ఈరోజు మీకోసం John Deere five three one zero second hand dozer అమ్మకానికి కలదు. బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల నాలుగు సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. బండికి పేపర్స్ మాత్రం ఏం వ్యాలిడ్లో ఏం లేవు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు thirty to forty percentage tyre లైఫ్తో కలిగి ఉంది. వెహికల్ మాత్రం చిన్న రిపేర్ కూడా ఏమీ లేదు, మొత్తం చేయించానని చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని హన్మకొండ డిస్టిక్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు రెండు లక్షల డెబ్బై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.